నది దేవుని ప్రజలు దాటాల్సి వచ్చినప్పుడు అడ్డుగా ఉన్నది. కానీ దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో దాన్ని పాయలుగా చేసినాడు. వారు సజీవులుగా అవతలకి వెళ్ళారు. దేవుడు జోక్యం చేసుకున్నప్పుడు, ఆయన మందసం జోక్యం చేసుకున్నప్పుడు జీవము తొనికిసలాడింది. నామాను అని ఒక సైన్యాధిపతి, అతను చాలా శూరుడు, బలవంతుడు, కానీ ఆయనకి కుష్ఠం ఉన్నది. సో ఇశ్రాయేలు చిన్నది చెప్పినప్పుడు ఇతడు వెళ్ళినాడు. దేవుని ప్రవక్త గారు ఎలీషా గారు అన్నారు, నీవు యొర్దాను నదిలో 7 సార్లు మునగవయ్యా అన్నాడు. అట్ మా యొక్క దమస్కు నదిలో మంచి గొప్ప, ఈ చిన్ని గుడ్డి నదిలో నేను ఏదండి మునగడం ఏంటి అన్నాడు. అప్పుడు ఆయనకి సలహా ఇచ్చేవాడు అన్నాడు, అయ్యా ఇది గుడ్డి నదో ఇంకో నదో కానీ ఆయన చెప్పాడు కదా మునిగితే ఏం పోద్ది అన్నాడు. సరే నేను మునిగినాడు. ఆ యొక్క హిమము వంటి ఆ కుష్ఠమంతా పోయిందంట. పసిపిల్లవాని దేహం వంటి దేహం అతనికి వచ్చింది. జీవము తొనికిసలాడింది. ఎక్కడ? నదిలో మునకలు వేసినప్పుడు. ఎప్పుడు? దేవుని ప్రవక్త యొక్క మాట విన్నప్పుడు. మనందరికీ తెలుసు, ఈ యొర్దాను నదిలో యేసు స్వామి బాప్తిస్మమును పుచ్చుకున్నాడు. అనేక మంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మాన్ని పుచ్చుకున్నారు, బాప్తిస్మిచ్చి యోహాను యొద్ద. ఈ యొర్దాను నది ఆల్మోస్ట్ సింబాలిక్ గా బాప్తీసానికి సూచనగా ఉన్నది. బాప్తీసం తీసుకున్నప్పుడు మనం ఏం జరుగుతోంది? మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాము యేసుక్రీస్తు ప్రశస్త రక్తధారల శక్తిని బట్టి. కాబట్టి నది మనల్ని జీవములోనికి నడిపిస్తున్నది. హృదయానికి పట్టినటువంటి కుష్టు ఎగిరిపోతున్నది అనేటువంటి సత్యాన్ని మనం గమనిస్తాం. కనుక ఎండిపోయినటువంటి, ఫలభరితముగా లేనటువంటి మన జీవితాల్లో దేవుడు తన నది ద్వారా మనకు జీవాన్ని ప్రసాదిస్తాడు.